రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. ప్రభుత్వ భూములను ఆక్రమించిన వాళ్ళని శిక్షించాలి. ప్రభుత్వ భూములను ఆక్రమించిన వాళ్ళని, ప్రభుత్వ భూములను ఆక్రమించిన వాళ్ళని రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి.
మన ఆమదాలవలసలో మీ సొంత ఇంటి కలను నిజం చేసుకోండి శ్రీ విజయలక్ష్మి కన్స్ట్రక్షన్స్ వారితో. 100% వాస్తు, నాణ్యత ప్రమాణాలతో మీ అభిరుచికి తగ్గట్టుగా మీరు మెచ్చే విధంగా 2 BHK, 3 BHK duplex houses with car parking అందుబాటులో కలవు. సంప్రదించండి Shri Vijayalakshmi Constructions, proprietor Koona Bharat Vijay, cell 8522064606.
Morning వారి వీధి junction, main road, Amadalavalasa.
యొక్క చిట్టివలస గ్రామ పరిధిలో సైలాడ్ రెవెన్యూలో టోటల్గా ఈ యొక్క 183 సర్వే నెంబర్లో 216 ఎకరాల వరకు ఈ కొండ ప్రాంతం అనేది విస్తీర్ణం ఉందండి. ఇందులో మనకి ఇంతవరకు కూడా 4 డీ పట్టాలు అనేవి ఇష్యూ చేయడం అనేది జరిగింది. ఈ యొక్క 4 డీ పట్టాలు కూడా 294, 295లో 2, 296లో 1, 296లో 3 అనే తప్పుడు సర్వే నెంబర్లతో ఈ యొక్క డీ పట్టాలు ఇష్యూ చేశారనేది మా యొక్క అభియోగం అండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలు కూడా మా దగ్గర ఉన్నాయండి. ఎందుకు అంటే ఇందులో మనకి వీళ్ళకి ఇష్యూ చేసిన డీ పట్టా అనేది 183 సర్వే నెంబరు కొండ ప్రాంతాల్లో ఉందండి. ఈ యొక్క సర్వే నెంబర్లు అయితే మాత్రం మనకి 294, 95, 96తో ఇవ్వడం జరిగింది. ఈ యొక్క లేని సర్వే నెంబర్లు అనేవి క్రియేట్ చేసి ఎలా డీ పట్టాలు ఇష్యూ చేశారనేది రెవెన్యూ అధికారులు కూడా ఈ యొక్క గ్రామ ప్రజలకి పూర్తి స్థాయిలో ఈ యొక్క ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం కోసం మేము కలెక్టర్ గారితో పాటు దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి సమాచారం పూర్తిగా ఇవ్వాలని ఆర్టీఐ కూడా పెట్టడం జరిగింది. మీరు రెవెన్యూ అధికారులు త్వరగా ఈ విషయం పైన యాక్షన్ తీసుకోనట్లయితే దీని యొక్క గ్రామ ప్రజలందరి యొక్క ఉద్యమంతో పాటుగా ఈ యొక్క న్యాయ పోరాటం కూడా చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇందులో పాటు ఇక్కడ ఎవరు కూడా రెవెన్యూ అధికారులు వచ్చినా సరే ఇక్కడ ఏదైతే ఉందో ఈ యొక్క ల్యాండ్ అంతా కూడా దీనికి మాన్యువల్ మ్యాప్స్ ఇచ్చి చూపించడం అనేది జరుగుతూ ఉందన్నట్టుగా గ్రామస్తులు చెబుతూ ఉన్నారు. ఈ యొక్క మాన్యువల్స్ మ్యాప్స్ కాకుండా ఈ యొక్క Google Earth Pro survey ద్వారా ఈ యొక్క సర్వే నెంబర్స్ అనేవి ఎక్కడైతే ఉన్నాయనేది పూర్తిగా డిస్ప్లే అయినట్లు చూపించాలి. అదేవిధంగా ప్రభుత్వ అధికారికంగా ఉన్నటువంటి భూనక్ష ఎర్త్ ప్రో యాప్ కూడా ఈ యొక్క లొకేషన్ ఎక్కడ ఉందనేది మాకు చూపించాలి. ఇక్కడ టోటల్గా ఉన్నటువంటి ఏదైతే ఈ యొక్క సర్వే నెంబర్స్ ఉన్నాయో సైలాడ్ బౌండరీలో మనకి మ్యాక్సిమం సర్వే నెంబర్ అనేది 293తో మనకి గూగుల్ ఎర్త్ ప్రోలో మనకి చూపిస్తూ ఉంది. ఈ తర్వాత ఉన్నటువంటి 94, 90, 96 అనేవి అసలు ఈ రోజు వరకు ఇప్పటి వరకు కూడా మేము ఇప్పుడు ఏదైతే నిలబడి ఉన్నామో ఈ లొకేషన్ ద్వారా కూడా మేము చూపించగలమండి. ఎక్కడైతే మాత్రం ఈ యొక్క సర్వే నెంబర్స్ అనేవి పూర్తిగా లేవు. ఈ లేని సర్వే నెంబర్స్, తప్పుడు సర్వే నెంబర్స్ క్రియేట్ చేసి ఎవరైతే ఈ రెవెన్యూ అధికారులు దీన్ని సృష్టిస్తున్నారో వాళ్ళపైన కూడా ప్రభుత్వం తరపున మేము ఫైట్ చేసి ఈ యొక్క యాక్షన్ తీసుకోవడం డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క ఏదైతే ఈ యొక్క కొండ ప్రాంతం మొత్తంగా ఉందో దీన్ని మా యొక్క డిమాండ్లో భాగంగా ఈ టోపోగ్రాఫికల్ సర్వే చేసి దీని యొక్క అన్ని ఆధారాలు అనేవి మాకు బయటపెట్టి ఎఫ్ఎంబీలు లేని ఎఫ్ఎంబీలు ఎలా సృష్టించారు, ఈ లొకేషన్ సంబంధించినటువంటి జీపీఎస్ మ్యాప్లు అనేవి లేనివి ఎలా అనేది మనకి వచ్చిందనేది కూడా మాకు రెవెన్యూ అధికారులు మాకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా ఈ యొక్క ఏదైతే కంబైన్డ్ స్కెచ్ గురించి మేము మాట్లాడుతున్నామో ఈ రెవెన్యూ అధికారులు కూడా ఎటువంటి స్కెచ్ లేకుండా కేవలం మాన్యువల్ మ్యాప్స్తో డీ పట్టాలు అనేవి ఎలా ఇష్యూ చేస్తారనేది కూడా మా అందరికీ సమాధానం చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ అంతా కూడా ఇక్కడ చాలా ఎక్కువ ధర పలుకుతున్నటువంటి ప్రాంతంగా మేము భావిస్తున్నాం. అందువలన ఈ యొక్క ఎకరా అనేది సుమారు కోటి రూపాయల వరకు కూడా ధర పలికే ప్రాంతంలో ఈ యొక్క భూ కబ్జాలు అనేవి ఎక్కువయ్యాయి అనేది మా యొక్క అభియోగంగా చెప్తున్నాం. ఇది ఎప్పటి సమస్య కాదండి, గత 3 సంవత్సరాల నుంచి కూడా గ్రామస్తులందరూ కూడా గ్రామ పంచాయతీ సర్పంచ్ వీళ్ళందరూ కూడా ఈ యొక్క గ్రామ పంచాయతీ తీర్మానంతో పాటు ఈ యొక్క ఫైట్ చేయడం అనేది జరుగుతూ ఉంది. అయినప్పటికీ ఎటువంటి న్యాయం జరగడం లేదు. రీసెంట్గా స్థానిక మండల రెవెన్యూ అధికారికి కూడా ఈ యొక్క సమస్య దృష్టి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన కూడా ఈ యొక్క ఏదైతే డీ పట్టా ఇష్యూ చేశారో దానికి ఏ రోస్టర్ రిజర్వేషన్ ప్రాతిపదికన ఎటువంటి గ్రామ పంచాయతీ తీర్మానాల ద్వారా ఈ డీ పట్టా ఇష్యూ చేశారనేది కూడా మా అందరికీ తెలియజేయాలి. లేనట్లయితే ఈ యొక్క ఉద్యమం అనేది ఇంతటితో ఆగదు. జిల్లా ప్రతినిధులు, అదేవిధంగా జిల్లా అధికారులు, జిల్లా కలెక్టర్ దృష్టికి కూడా ఇది సీరియస్గా తీసుకుని వెళ్ళి ఈ యొక్క గ్రామ ప్రజలందరూ కూడా పూర్తి ఐక్యతతో పార్టీలకు అతీతంగా విద్యావంతులు, అదేవిధంగా ఉద్యోగులు కూడా ఈ యొక్క ఉద్యమంలో పాల్గొని పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన సైలాడ్ రెవెన్యూలో చిట్టివలస గ్రామ పరిధిలో, కొలివలస గ్రామ పరిధిలో మాకు వచ్చిన ఇబ్బందులు ఏంటంటే, మాకు రైతు అనేవాళ్ళు పశువులతో ఉండేవారు, గొర్రెలు మేకలతో ఉండేవారు. మనకు ఆ ఇబ్బందులు వస్తాయి. వీళ్ళు చుట్టూ కూడాను పట్టాలు ఇచ్చారని పట్టాల ఆలోచనతో చుట్టూ కంచె తిప్పడం జరిగింది. ఆ కంచె మన గవర్నమెంటు, ప్రభుత్వం, రెవెన్యూ సిబ్బందులు, అదే విధంగా కలెక్టర్ గారి ఆదేశాలతో ఇవన్నీ కూడా డిస్పోజల్ చేస్తే మా గ్రామస్తులందరూ కూడా కొండ మీదకి వెళ్ళి బతుకు తెరువు గురించి మేము బతుక్కుంటాము, అన్ని విధాలుగా సహకరించుకుంటాం. ఆ కొండ అనేది మేము బతుకు దీవించుకొని జీవించుకుంటామనే ఆలోచనతో ప్రజలు ఉన్నారు. ఈ ప్రజలందరూ కూడా వీళ్ళందరూ ఒక కమిట్మెంట్ అయ్యి ఒక మీటింగ్ రూపంగా మాకు చెప్పడం జరిగింది. ఆ చెప్పడంలో మేము ఈ విధంగా మీ ప్రెస్ ముంగటకు వచ్చాం. మాకు ఎక్కడి నుంచి కూడా రెవెన్యూలు కానీ రాజకీయ నాయకులతో కానీ మాకు ఇబ్బందులు లేకుండా మా నాయకులకి, మా పెద్దలకి, చిన్నలకి, మా గ్రామస్తులకి, ఎందుకంటే మాకు ఇబ్బంది లేకుండా ఉంటే మేము ఎంతో సహకరించుకొని మేము గౌరవంగా పోతాం. మాకు అన్ని విధాలుగా ఇబ్బందులు వస్తే మేము తలదించుకొని తిరగలేని పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మనిషి ఒకరు నిలదీసి అడుగుతున్నారు, ఎలాగిచ్చేస్తారు, మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎందుకు అడ్డు పెట్టడం లేదు అని ఒక ఆలోచనతో ఉన్నారు. అయ్యా, వాళ్ళు డిఫెన్స్తో వచ్చారు, వీళ్ళు ఏదో పట్టాలు చేసుకున్నారు అనేసి మేము అన్నాము. అన్నా సరే కోపం అవుతున్నారు. మనకు అన్ని రైతులు పూర్వ తరాల నుంచి వాళ్ళతో పోరాడుకొని వస్తున్నాం. సైలాడప్పుడు 3 తరాల నుంచి సైలాడ పెద్దలతో మన చిట్టివలస పెద్దలు పోరాడారు. ఈ పోరాడడంలో ఈరోజు మనకి కొండ అనేది అక్కడి నుంచి ఇక్కడి వరకు సైలాడ ఘాటి అవతల వచ్చాము. రాళ్ళగుట్ట నుంచి మనకి ఉంచడం జరిగింది. ఆ ఉంచడంలో మనం మిసులుకున్నాం. మిసులుకున్న తర్వాత ఈరోజు వీళ్ళందరికీ పట్టాలు ఇస్తే మనకి ఎంత ఇబ్బంది అవుతుంది, మనకి ఎన్ని ఇబ్బందులు ఆటంకాలు వస్తాయి అనే ఆలోచనతో ఈ కబ్జాలు అనేది, ఈ మంచి అనేది, చెడ్డ అనేది ఒక నెంబరు ఏదో నెంబర్తో ఈ నెంబర్కి ఇచ్చారన్నారు. ఆ నెంబర్లు ఏదో సహకరించి మీరు రెవెన్యూ వాళ్ళు ఆ నెంబర్లు ఇంకా ఎక్కడో ఉంది, ఆ నెంబర్లో వాళ్ళకి చోట్లు ఇచ్చి ఎక్కడిది మాకు విడిచిపెడితే మేము బతుక్కొని మా పశువులతో, బక్కలతో, గొర్రె మేకలతో మీ కొండ భాగాన్ని రైతు అనేవాళ్ళు బతుక్కొని శుభ్రంగా జీవించుకుంటారని నేను మనస్ఫూర్తిగా మా గ్రామ ప్రజల తరపుని, ఈ రెండు పంచాయతీలు సైలాడ, చిట్టి కొల్లివలస, చిట్టివలస ప్రజల తరపుని మేము అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ రెవెన్యూ అధికారులకు కానీ, కలెక్టర్కి కానీ, మా స్థానిక ఎమ్మెల్యేలకు కానీ అందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ.
చిట్టివలస గ్రామస్తులు చీర పోలమ్మన్న ఎత్తుకి 18 సెంట్లు భూమి ఇచ్చినారు. 18 సెంట్లు భూమి ఇచ్చిందే కాక 2-3 ఎకరాలు ఆక్రమించేసి అది మొత్తం శోధన చేసి గొర్రెలకి మేకలకి వెళ్ళనివ్వకుండా దాన్ని తీరాక దారి బంద్ చేసి మా గ్రామస్తులు చాలా ఇబ్బంది పడుతున్నాం. దానికి గ్రామ ప్రజలు, గ్రామస్తులు, రెవెన్యూ అధికారులు కలిపి అది అర్జెంటుగా యాక్షన్ తీసుకొని ఇది క్యాన్సిల్కి పట్టాలు ఈ క్యాన్సిల్ చేయమని మరీ మరీ కోరుకొని నేను సెలవు తీసుకుంటాను.